Hi, welcome back to my channel. ఈ రోజు కథ నీ మాయలో పడిపోతున్న అరవై ఆరో భాగాన్ని వినేద్దాం. అంతేనా? ఓకేలే, మరి మిగతా వాళ్ళ సంగతి అని అడిగాడు వినోద్. ఇక సూర్య విషయం, పల్లెటూరు బయటనైనా నాకు మా ఊళ్ళో ఎవరూ పెద్దగా ఫ్రెండ్స్ లేరు. సిటీ గురించి ఏమీ తెలీదు. తెలుసుకోవాలనుకునే కుతూహలం చాలా ఉండేది. అతను చెప్పేవాడు. అతనంటే ఇష్టం ఏర్పడింది. అది ఆకర్షణ తప్ప ప్రేమ కాదు. తర్వాత సమీరా నా నుంచి సూర్యాని తన వైపుకి తిప్పుకుంది. మొదట్లో చాలా బాధపడ్డాను. బట్ తర్వాత అతని మీద అసహ్యం వేసింది. నన్ను దిగజార్చుకుని అతనికి దగ్గర కావాల్సినంత గొప్పతనం అతనికి లేదని నాకు అర్థమైంది అని చెప్పింది మధు. నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ వదిన. వాడు నీ కాలు గోటికి కూడా సరిపోగ సరిపోలేడు అన్నాడు వినోద్. ఎస్, నేను ఆ విషయం అతనితో చెప్పే బ్రేకప్ చెప్పాను అంది మధు నవ్వుతూ. వినోద్ బొటన్వేలు పైకెత్తి చూపించాడు. చార్లెస్ నాకు చాలా హెల్ప్ చేశాడు. అంత అతనంటే నాకు చాలా గ్రాటిట్యూడ్ ఉంది. అంతే తప్ప అతనితో జీవితం పంచుకోవాలన్న ఆలోచన ఎప్పుడూ లేదు. ఆ ఫీలింగ్ అతని మీద నాకు ఎప్పుడూ కలగలేదు. అందుకే అతను నన్ను ప్రేమిస్తున్నానని చెప్పగానే వెంటనే నో చెప్పేశాను. అతనికి నేను ఎప్పుడూ ఆశలు కలిగించలేదు. అతను విసిగిస్తుంటే వెంటనే హైదరాబాద్ వచ్చేసాను అని చెప్పింది మధు. అయితే వాళ్ళెవరి మీద నీకు ప్రేమ లేదన్నమాట అన్నాడు గడ్డం గోక్కుంటూ వినోద్. అవును, వాళ్ళెవరిని నేను ప్రేమించలేదు. నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది కేవలం విరాట్నే, అది కూడా తొలిచూపులోనే అని విరాట్ వైపు చూసింది మధు. విరాట్, వినోద్ కూడా షాక్తో మధు కేసు చూశారు. విరాట్ కేసు చూసి మధు చిరునవ్వు నవ్వింది. విరాట్ పెదవులు విచ్చుకున్నాయి. మరి మా అన్నయ్య అడిగిన వెంటనే ఎస్ చెప్పడానికి ఏం మాయరోగం? మా అన్నయ్య ఎంత టెన్షన్ పడ్డాడో తెలుసా అన్నాడు వినోద్ ఉక్రోషంగా. ఆ రీజన్ మీ అన్నయ్యకి తెలుసులే, నువ్వు టెన్షన్ పడనక్కర్లేదు. ముందు నీ నవీన సంగతి చూసుకో అంది ఫెడేల్మని మధు. హార్ట్లెస్ లేడీ అన్నాడు వినోద్ గొనుక్కుంటూ. టపీమని వినోద్ నెత్తి మీద కొట్టి అంబులెన్స్ ఎక్కడ్రా, ఇంకా ఎంతసేపు విసుగ్గా అడిగాడు విరాట్. తలని రుద్దుకుంటూ దగ్గరలోనే ఉందన్నయ్య, లొకేషన్ చూపిస్తుందిగా అరుస్తూ ఆన్సర్ చేశాడు వినోద్. విరాట్, ఇంతకీ అమ్ము అంకుల్ ఎక్కడున్నారు ఇప్పుడు సడన్గా అడిగింది మధు. చార్లెస్ కస్టడీలో ఉన్నాడు మధు, వెంటనే జవాబిచ్చాడు విరాట్. సరేనన్నట్టు తలూపింది మధు. వినోద్ సడన్గా అడిగాడు, అవునన్నయ్య, ఇంతకీ ఆ చార్లెస్ వేషం వేసుకుని వదిని కిడ్నాప్ చేసింది నిజంగా అమృతరావు బాబాయేనా? పొరపాటు పడలేదు కదా? వినోద్ ప్రశ్నకి మధు ఆన్సర్ చేసింది. ఈ పని అమ్ము అంకుల్ తేజ చేత చేయించారు. మధు చెప్పింది విని వినోద్, విరాట్ ఇద్దరు షాక్ తిన్నారు. చూసావా అన్నయ్య, బాబాయ్ తేజాని తనలాగే తయారు చేస్తున్నాడన్నమాట. వాడు పాపం చాలా మంచోడు. అలాంటి తండ్రి వల్ల వాడు కూడా క్రిమినల్ అయి వాడి జీవితం నాశనం చేసుకుంటాడేమో భయంగా అన్నాడు వినోద్.
అదేం కాదు వినోద్, మీ పిన్నిని చంపేస్తానని బెదిరించి తేజ చేత ఈ మీ బాబాయ్ ఈ పని చేయించాడు. నేను తన కాబోయే వదినని తెలిసి పాపం వాడు నన్ను కాపాడడానికి వాళ్ళ డాడీని ఎదిరించి మాట్లాడాడు తెలుసా. పైపెచ్చు వాళ్ళ డాడీకి వ్యతిరేకంగా సాక్ష్యం కూడా చెబుతున్నాడన్నాడు. అమ్మో అంకుల్ వాణ్ణి కొట్టి తీసుకెళ్ళిపోయారు అంది మధు బాధగా. మధు చెప్పింది విని ఇద్దరు అన్నదమ్ములు తెల్లబోయారు. అంటే తేజాని బెదిరించి బాబాయ్ ఈ పని చే చేయించాడన్నమాట అన్నాడు విరాట్ సీరియస్గా. అవును అని ఆగి ఒక్క క్షణం తర్వాత, విరాట్ నేనొక విషయం చెబుతాను, కోపగించుకోకుండా వింటారా అని అడిగింది మధు. చెప్పు మధు, నిన్ను కోపగించుకుంటానా అని అడిగాడు విరాట్ ప్రేమగా. మధు చిరునవ్వు నవ్వి, అమ్ము అంకుల్ మీకు శత్రువుగా మారడానికి కారణమేమిటి? మీ తాతగారు కంపెనీ షేర్లు ఆయన పేరు మీద పెట్టలేదనే కదా ఇప్పుడు మీరు అని ఎలా చెప్పాలో తెలియక ఆగిపోయింది. విరాట్ దీర్ఘంగా నిట్టూర్చి, బాబాయ్ వ్యసనాలకి బానిసై డబ్బుని మంచినీళ్ళలాగా ఖర్చు చేసేవాడు. అందుకే కంపెనీ షేర్లు ఇవ్వకుండా ఇల్లు, పొలాలు, తోటలు ఇచ్చారు తాతగారు. బట్ చెడు వ్యసనాల వల్ల అవన్నీ పోగొట్టుకున్నాడు. ఇప్పుడు షేర్లు తన పేరు మీద పెట్టినా వాటిని మన శత్రువులకి అమ్మేసి మనకి నష్టం కలగజేస్తాడు. సారీ మధు, నేను ఆ పని చేయలేను అన్నాడు నిస్సహాయంగా. విరాట్, నా ఉద్దేశం అది కాదు. కంపెనీకి సీఈఓ అవ్వాలని ఆయన కోరిక. బట్ కంపెనీకి సీఈఓ అయి దాన్ని నడిపించే సామర్థ్యం ఆయనకి లేదు, అందుకే అని ఆగిపోయింది మధు. గో హెడ్ మధు అన్నాడు విరాట్ ప్రేమగా చూస్తూ. మధు దీర్ఘంగా గాలి తీసుకుని వదిలి, కొన్ని షేర్లు తేజ పేరు మీద పెట్టండి. ఆ తర్వాత వాడికి కూడా కంపెనీ వ్యవహారాలన్నీ నేర్పించి వాడి పేరు మీద ఒక కొత్త కంపెనీ పెట్టండి. మీ బాబాయ్ తన జీవితంలో ఏం కోల్పోయానని బాధపడుతున్నారు, అది తన కొడుకు సాధించడం చూసి గర్వపడతారు. అప్పుడు ఆయన శత్రుత్వం పోగొట్టుకుని ప్రేమతత్వం అలవరుచుకుంటారు. ఏమంటారు అని అడిగింది ప్రశాంతమైన చిరునవ్వుతో. విరాట్ ఆమె కేసి ఆరాధనగా చూసి సరేనన్నట్టు తలూపాడు. వదినా, నువ్వు ఎంత మంచిదనవో, అచ్చం సీతాదేవి లాంటి ప్రతివతవే. మా ఇంటికి the best పెద్ద కోడలివే. మా అన్నయ్య రాముడైతే నువ్వు సీతవే అన్నాడు ఆవేశంగా వినోద్. మరి నువ్వు అని కళ్ళెగరేసి ప్రశ్నించింది మధు. అఫ్కోర్స్ నేను లక్ష్మణ్ణి కాలరెగరేస్తూ చెప్పాడు వినోద్. అంటే మేమిద్దరం సీతారాములంటావు కీన్గా అడిగాడు విరాట్. అవును, మీ ఇద్దరు సీతారాములే హుషారుగా చెప్పాడు వినోద్. అలా పొగిడేసి మా ఇద్దరిని అడవులకి తోలేద్దామనా కళ్ళు చిట్లించి అడిగాడు విరాట్. అడవులకు వెళ్తే మాత్రం ఏమైంది, మీ ఇద్దరి వెనకే ఈ లక్ష్మణుడు కూడా వస్తాడుగా కళ్ళెగరేస్తూ చెప్పాడు వినోద్.
అయితే మేము అడవులకి వెళ్ళినా మమ్మల్ని వదలవన్నమాట సీరియస్గా అన్నాడు విరాట్. అస్సలు వదలను నిక్కచ్చిగా చెప్పాడు వినోద్. మరి ఊర్మిళ సంగతి ఏం చేస్తావు లక్ష్మణ నవ్వుతూ ప్రశ్నించింది మధు. ఊర్మిళ మందోట్కర్ మన స్టోరీలో ఆవిడ ఎందుకు వచ్చింది బుర్రగోక్కుంటూ అడిగాడు వినోద్. నీ బొంద, ఊర్మిళ అంటే మా నవీనక్క అంది కోపం నటిస్తూ మధు. ఓ అయితే తనను కూడా తీసుకెళ్ళిపోదాం, మన నలుగురితో సూపర్ ట్రిప్ అవుతుంది, ఏమంటారు కళ్ళెగరేస్తూ అడిగాడు వినోద్. అంటే రామాయణంలో రాముడు సీత లక్ష్మణుడు ట్రిప్ కోసం అడవులకు వెళ్ళారని నీ ఫీలింగా అని అడిగాడు విరాట్. కాదా డౌట్ పడుతూ అడిగాడు వినోద్. కర్మ, మన తాతగారి పేరు వాల్మీకిరావు, ఆయన మనవడికి రామాయణంలో మినిమం నాలెడ్జ్ లేదని తల కొట్టుకున్నాడు విరాట్. అబ్బా ఆ గోల వదలండి విరాట్, ముందు తేజ సంగతి ఆలోచించండి, వాడి ఫ్యూచర్ గురించి ప్లాన్ చేయండి. వాళ్ళ డాడీలా వాడు తయారవకూడదు, మీ తాతగారు గర్వపడేలా వాడిని తయారు చేయాలి సీరియస్గా చెప్పింది మధు. మధు చెప్పిన దానికి వినోద్ కూడా తలాడించి, అన్నయ్య వదిన చెప్పినట్టు చెయ్యి, ఆ తేజాగాడు పాపం చాలా మంచోడు, మన ఫ్యామిలీ అంటే వాడికి ప్రాణం. అప్పట్లో బాబాయ్ వాడిని బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నప్పుడు వాడు వెళ్ళనని ఎంతలా ఏడ్చాడో నాకింకా గుర్తే. వాడు శౌర్యగాడు ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళు, కజిన్స్లా కాకుండా సొంత అన్నదమ్ముల్లా ఉండేవాళ్ళు. అన్నయ్య అర్జెంటుగా తేజాని పిన్నిని మన ఇంటికి తీసుకెళ్ళిపోదాం ప్లీజ్ అన్నాడు వినోద్. అలాగేరా, కొంచెం ఓపిక పట్టు, బాబాయిని పోలీసులకి అప్పగించాక అప్పుడు పిన్నిని తేజాని తీసుకెళ్ళిపోదాం అన్నాడు విరాట్. విరాట్, మరొక విషయం, నన్ను కిడ్నాప్ చేయమని అంకుల్ని ఆ సమీరా పురమాయించిందట తేజ చెప్పాడు అంది మధు దీర్ఘంగా నిట్టూరుస్తూ. వాట్, నిజమా? సమీరాకి బాబాయ్కి ఏంటి సంబంధం నిర్ఘాంతపోతూ అడిగాడు వినోద్. వినోద్, నీకు గుర్తుందా సమీరా ఏం తప్పుడు పనులు చేస్తుందో అని మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకి సమీరా డ్రగ్స్ రాకెట్లో ఇన్వాల్వ్ అయిందని ఒక అతను చెప్పాడు అన్న విరాట్ మాటలు విని, బట్ మనకి ఎవిడెన్స్ దొరక దొరకలేదు కదా అన్నయ్య అన్నాడు వినోద్. మధు అందుకుని, అవును విరాట్, వాళ్ళిద్దరూ కలిసే డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ డ్రగ్స్ని సమీరా ఆఫీస్లో దాచిపెట్టాడట అమ్ము అంకుల్. దానికి ప్రతిగా సమీరా చెప్పినట్టు నన్ను కిడ్నాప్ చేశాడు. నన్ను మీరు ప్రేమిస్తున్నారు కనుక నన్ను అడ్డం పెట్టుకుని మీ షేర్లని తన పేరు మీద పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి ప్లాన్ చేశాడు అమ్ము అంకుల్. ఆ తర్వాత నన్ను చంపేసి ఆ నేరం చార్లెస్ మీద మోపి చార్లెస్ని జైలుకి పంపాలని డిసైడ్ అయ్యాడు. పైగా నేను చచ్చిపోతే మీరు పిచ్చివారవుతారట, మిమ్మల్ని మెంటల్ హాస్పిటల్కి పంపుతారట. ఇది అమ్మో అంకుల్ ప్లాన్ గుక్క తిప్పుకోకుండా చెప్పింది మధు. మధు చెప్పింది విని ఒక్కసారిగా నవ్వేశాడు విరాట్. మా బాబాయికి పగటి కలలు కనడం కూడా బాగా అలవాటులే, నువ్వు పట్టించుకోకు అన్నాడు నవ్వుతూ విరాట్. ఇంతలో అంబులెన్స్ రావడం, మధుని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళడం చకచకా జరిగిపోయాయి.
వెన్యూలో తనకి కేటాయించిన రూమ్లో కూర్చుని కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు సూర్య. కాసేపట్లో పెళ్లి తతంగం కూడా మొదలవుతుంది. సమీరాతో పెళ్లి చెడగొట్టుకోవడానికి ఎన్ని ప్లాన్స్ వేసినా ఒక్కడు కూడా వర్కౌట్ కాకపోవడంతో చాలా చిరాగ్గా ఉన్నాడు పాపం అతను. ఇంతలో అతని తలుపుని ఎవరో కొట్టిన శబ్దం వినిపించి కమిన్ అని అరిచాడు విసుగ్గా. లోపలికి శారద, కమలాకర్, ప్రభాకర్ వచ్చారు. సూర్య సడన్గా వాళ్ళని తన రూమ్లోకి చూసి ఆశ్చర్యంగా, ఏమైంది, అందరూ ఇలా వచ్చారు? అంకుల్ నాతో ఏమైనా మాట్లాడాలా అని అడిగాడు. అవును సూర్య, విరాట్ కాల్ చేశాడు అంటూ కమలాకర్ మాట్లాడడం మొదలుపెట్టాడు. దాదాపు అరగంట సేపు నలుగురు ఏదో విషయం మీద డిస్కషన్ చేసుకున్నారు. ఆ తర్వాత సూర్య తండ్రి కమలాకర్ దంపతులు బయటికి వెళ్ళిపోయారు. సూర్యకి హ్యాపీనెస్తో డ్యాన్స్ చేయాలనిపించింది. బట్ తమాయించుకున్నాడు. అతని ముఖం వెలిగిపోతుంది. గబగబా వెడ్డింగ్ కోసం కొన్న బట్టలు వేసుకుని రెడీ అయ్యాడు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అంతా పెళ్లికి అటెండ్ అయ్యారు. రిపోర్టర్ల తాకిడి చాలా ఎక్కువగా ఉంది. అంత హడావిల్లోనూ తాతగారు మాత్రం చాలా డల్లుగా కూర్చునున్నారు. ఆయన ముఖంలో చెప్పలేనంత నిరాశ, బాధ కమ్ముకొనున్నాయి. పక్కనే కూర్చున్న నవీన, ఏమైంది తాతగారు, ఎందుకు డల్లుగా ఉన్నారు అని కంగారుగా ప్రశ్నించింది. ఈ పెళ్లి జరగట్లేదమ్మా, సమీరాని అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారు బాధగా చెప్పారు. నవీన నిశ్చే నిశ్చేష్టురాలయ్యింది. ఏం మాట్లాడుతున్నారు తాతగారు, సమీరా పోలీసులు అరెస్ట్ చేసేంత పెద్ద తప్పు ఏం చేసింది అని నవీన షాక్తో అడిగింది. డ్రగ్స్ బిజినెస్ చేస్తుందట, వస్తున్న దుఃఖం ఆపుకుంటూ చెప్పారు తాతగారు. ఈ పిల్ల వల్ల మన కుటుంబం పరువు మొత్తం పోయినట్టేనమ్మా. ఈ పెళ్లి మండపంలో ఇంతమంది గెస్ట్ల మధ్యలో ఈ ఇంటి ఆడపిల్లను అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు జీరబోయిన గొంతుతో చెప్పారు తాతగారు. అలాంటప్పుడు పెళ్లి క్యాన్సిల్ అయిందని చెప్పి అందరినీ ముందే పంపించేయచ్చు కదా తాతయ్య అమాయకంగా ప్రశ్నించింది నవీన. పిచ్చి పిల్ల, ఈ విషయం న్యూస్లో రాదా చెప్పు. అయినా పాపం విరాట్ మీ పెద్దమ్మ పెదనాన్నలకి విషయం ముందే చెప్పి రెడీ చేశాడు. మధుని సమీర అష్టకష్టాలు పెట్టింది కాబట్టి వాళ్ళు నలుగురిలో సమీర అరెస్ట్ కావాలని కోరుకున్నారు. సూర్య కూడా వంతపాడాడు అన్నారు తాతగారు. నవీనాకి విషయం అర్థమై సైలెంట్గా కూర్చుంది. కాసేపట్లో పెళ్లి తంతు మొదలైంది. అమ్మా, పెళ్లి కుమార్తెని తీసుకురండి అన్న పంతులు గారి గొంతు మైక్లో వినిపించింది. సమీర దగదగా మెరిసిపోయే పట్టుచీర నగలతో పెళ్లి మండపంలోకి అడుగుపెట్టింది. సూర్య పక్కనే కూర్చుని, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది సూర్య, నిన్ను మధుకి దక్కనివ్వకుండా చేసి నేను దక్కించుకోవాలనుకున్నాను, ఇప్పుడు దక్కించుకుంటున్నాను అంది గర్వంగా. సమీరా, కేవలం మధు నన్ను ప్రేమించింది కాబట్టి నన్ను తనకి దూరం చేయడానికే నన్ను ప్రేమించావా సూటిగా అడిగాడు సూర్య. అవును, మధుకి ఏ సంతోషం దక్కనివ్వకూడదన్నదే నా జీవితాశయంగా పెట్టుకున్నాను. బట్ తను నిన్ను ప్రేమించి సంతోషంగా ఉంది, అది నాకు నచ్చలేదు. తన సంతోషం నీలో ఉంది కాబట్టే తన సంతోషమైన నిన్ను నేను దక్కించుకున్నాను. ఈ ప్రాసెస్కి మా మీ మమ్మీ కూడా చాలా హెల్ప్ చేశారు అని మొహం వెలిగిపోతుండగా చెప్పింది సమీరా.
సూర్య షాక్ తిన్నాడు. అంటే నా మీద నీ ప్రేమ అబద్ధమన్నమాట. నీలాంటి దాన్ని నమ్మి వజ్రం లాంటి మధుని దూరం చేసుకున్నాను కదే అనుకున్నాడు బాధగా. ఆ క్షణంలో సమీరాని చంపేయాలన్నంత కోపం కసి వచ్చేసాయి సూర్యకి. ఆమె కేసి విసురుగా చూస్తాడు. ఇంతలో ఏదో గలాటలాగా వినిపించింది. ఇద్దరు అటుకేసి చూశారు. ఎదురుగా పోలీసులు నడుచుకుంటూ తమకేసి వస్తూ ఉన్నారు. నీ పాపం పండింది సమీరా, మనిద్దరి పెళ్లి జరగట్లేదు. డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నందుకు పోలీసులు నిన్ను అరెస్ట్ చేయడానికి వస్తున్నారు అని ఎగ్జైటెడ్గా చెప్పాడు సూర్య. సమీరా షాక్ తిని సూర్య కేసు చూసింది. ఇంతలో అరెస్ట్ హర్ అని ఎవరితో పోలీస్ ఆఫీసర్ గొంతు వినిపించింది. వెంటనే లేచి నించుంది సమీరా. ఎందుకు అరెస్ట్ చేస్తారండి? అసలు నేను డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నానని మీ దగ్గర ఏ ఆధారం ఉంది అని గొంతు చించుకుని అడిగింది సమీరా. ఆ మాటలు విని గెస్ట్లంతా షాక్ తిన్నారు. నమ్మలేనట్లు చూశారు. మీ ఆఫీస్లో పెద్ద ఎత్తున డ్రగ్స్ దొరికాయి miss Sameera, you are under arrest సీరియస్గా చెప్పాడు ఏసీపీ శరత్. ఒక్కసారిగా అంతా నిశ్శబ్దం. రిపోర్టర్స్ కూడా కెమెరా క్లిక్ అనిపించడం మర్చిపోయారు. వీడియో రికార్డింగ్ మాత్రం యథావిధిగా జరుగుతోంది. రెప్ప వాలిస్తే ఏం మిస్ అవుతామో అని ఆతృత పెళ్లికి వచ్చిన గెస్టుల్లో కనిపించింది. అందుకే రెప్ప కూడా వాల్చకుండా తదేకంగా అక్కడే జరిగే డ్రామాని చూడసాగారు. ఒక్కసారిగా నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ సమీరా గొంతు ప్రతిధ్వనించింది. అంతా పచ్చి అబద్ధం, నాకేమీ తెలీదు అని mummy daddy please save me అని ప్యానిక్గా అరిచింది సమీరా. పరిగెత్తుకుంటూ ఇంద్రాణి వచ్చింది. ఏమిటిది సమీరా, ఇక్కడ ఏమి జరుగుతుంది అని కంగారుగా ప్రశ్నించింది. ఆంటీ, నాకు ఇదంతా ఏమీ తెలీదు, వీళ్ళు అబద్ధం ఆడుతున్నారు. మమ్మీ ప్లీజ్ ఏదో ఒకటి చేసి నన్ను సేవ్ చేయమని డాడీకి చెప్పు అంది గట్టిగా అరుస్తూ సమీరా. ఆమె గొంతులో భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. శారద నెమ్మదిగా నడుచుకుంటూ సమీర సమీరా దగ్గరికి వచ్చింది. మమ్మీ అనబోయేంతలో సమీరాని చాచిపెట్టి కొట్టింది శారద. ఆ ఫోర్స్కి సమీర కింద పడింది. ఒక్కసారిగా షాక్ తింది. దెబ్బ తగిలిన ఎడమ చెంపపై తన ఎడమ చేతితో రుద్దుకుంటూ మమ్మీ అని అరిచింది. నోర్మొయ్, ఇంకొకసారి నన్ను మమ్మీ అని పిలిస్తే నీ నాలుక చీరేస్తా, కళ్ళు పెద్దగా చేసి పళ్ళు కొరుకుతూ చెప్పింది శారద. నమ్మలేనట్లు చూసింది సమీర. స్టేజ్ మీద ఏం జరుగుతుందో అర్థం కాని గెస్ట్లంతా లేచి నించున్నారు. పంతులు గారి దగ్గర నుంచి మైక్ అందుకుంది శారద. అందరికీ నమస్కారం, దయచేసి కొంచెంసేపు కూర్చోండి, మీ అందరితో కొన్ని విషయాలు పంచుకోవాలని ఉంది అంది శారద. గెస్ట్లంతా నోరు మెదపకుండా తిరిగి కూర్చున్నారు. ఏసీపీ గారు, నాకు కాస్త టైం ఇవ్వండి, నా బాధనంతా ఒక్కసారి పంచుకొనివ్వండి అంటూ జీరబోయిన గొంతుతో అర్థించింది శారద. గో హెడ్ అన్నాడు శరత్. శారద ఏం మాట్లాడుతుందో ఏమో అని టెన్షన్గా చూడసాగింది సమీర. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.